భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా వేములవాడ రూరల్ మండలం నూకలమర్రి జెడ్పిహెచ్ఎస్ పాఠశాలలో మాక్ ఎన్నికలు నిర్వహించారు. ఈ ఎన్నికల్లో 9 మంది విద్యార్థులు పోటీలో పాల్గొన్నారు. దాదాపు 120 విద్యార్థులు ఓటింగ్లో పాల్గొని నిజమైన ఓటింగ్ సిస్టాన్ని అర్థం చేసుకోవాలని మాక్ ఎన్నికలు నిర్వహించినట్లు విద్యార్థులు తెలిపారు. ఇక ఈ సందర్భంగా రిటర్నింగ్ ఆఫీసర్ గ్రీష్మ మాట్లాడుతూ ఎన్నికలకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి విద్యార్థి ఓటర్లందరూ ప్రశాంతంగా ఓటింగ్లో పాల్గొని విజయవంతం చేశారన్నారు. అదేవిధంగా రిటర్నింగ్ ఆఫీసర్ దేవి ప్రసాద్ మాట్లాడుతూ పోటీ చేసిన విద్యార్థులు నిజమైన ఎన్నికలు ఇలా ఉంటాయని ఆశ్చర్యపోతూ మంచి అనుభూతిని పొందారన్నారు. ఈ సందర్భంగా పాఠశాల హెడ్ మాస్టర్ మాట్లాడుతూ గెలుపోటములు సమానంగా స్వీకరించాలని, మాక్ ఎన్నికలు 10th class విద్యార్థులకు ఉపయోగపడతాయన్నారు. ఎన్నికలో 10th class నుండి రాజావర్ధన్ మరియు శ్రీనిధి గెలుపొందారు. ఎన్నికల నిర్వహణకు ప్రత్యేకంగా సోషల్ స్టడీస్ టీచర్ మహేష్ ఏర్పాట్లను పూర్తి చేయడం చాలా గొప్ప విషయమని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయ బృందం శ్రీనివాస్, అశోక్, జయశ్రీ, గణేష్, యోగేందర్, పుష్పలత, రజని, జ్యోతి, స్వామి పాల్గొన్నారు.
విజయవంతం చేయాలని మళ్ళొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనుకుంటున్నా. ఇతను మన ఏఆర్ఓ సార్ దేవి ప్రసాద్. మనకి కంటెస్టెంట్ క్యాండిడేట్ ఎవరు నామినేషన్లో పాల్గొనాలనుకుంటున్నారో వాళ్ళు ఈ ఫామ్ నింపాలి. ఈ ఫామ్ మొత్తం నింపాలంటే first name of the candidate, వాళ్ళ పేరు రాయాలి, అడ్మిషన్ నెంబర్, క్లాస్ అండ్
సింగల్ వేయాలి, సింగల్ వేస్తాం. బాయ్.
ఓట్లు ఎన్ని
అది కౌంటర్ ఫైల్ లెక్క పెట్టాలి. గీమె లెక్క పెట్టింది, గిల్లు ఉన్నాయి.
కన్సల్ట్ మ్యాథ్స్ మనం కౌంట్ చేసినాం సార్, దాన్ని బట్టి.
చేసిర్రు వాళ్ళు, చేసిర్రు.
ఇలా రెండు వేయండి.
ఒకరు తీసుకుంటే ఇవ్వండి, ఇంకోరు ఫోల్డ్ చేయండి. ఒకరు తీసుకుంటా ఒకరు.
కార్యక్రమం మీకు తెలుసు. ఈ సందర్భంగా మన పాఠశాలలో మాక్ ఎలక్షన్స్ నవంబర్ 24 సందర్భంగా నిర్వహించుకున్నాం. అందులో ఎలక్ట్ కాబడ్డ శ్రీనిధి అండ్ రాజవర్ధన్ గారికి ఇద్దరికి మనం క్లాప్స్ ద్వారా కంగ్రాచులేషన్ చెప్పాలి. ఓకే, వాస్తవంగా పోటీ అనేది అందరూ పోటీ చేయాలి. ఆ పోటీ ఎట్లుండాలి? డెమోక్రసీ పద్ధతిలో మనం పోటీలో పాల్గొనాలి. ఎలక్షన్ అయిన తర్వాత డెవలప్మెంట్ కార్యక్రమంలో ఎట్లుండాలి? గెలిచిన వారికి సహకరించాలి. అది డెమోక్రసీ సిస్టమ్. ఎవరు ఓడినాం ఎవరు గెలిచినామని కాదు, పార్టిసిపేట్ కావడం అనేది చాలా ఇంపార్టెంట్. అది ఇక ఈ క్షణం నుంచి ఇది మర్చిపోయి మనం రేపటి నుంచి యథావిధిగా రెగ్యులర్ డ్యూటీస్ మనం ఏవైతే ఉన్నాయో ఎడ్యుకేషన్పై దృష్టి పెట్టాలి. మన సమస్యలు ఉంటే సార్లకు చెప్పచ్చు, బొమ్మట అనిపిస్తే ఇప్పుడు మీకు ఎన్నుకోబడ్డ ప్రతినిధులకు వాళ్ళకు కూడా చెప్పచ్చు. వాళ్ళకి చెప్తే వాళ్ళు వచ్చి మాకు చెప్తారు. అర్థమైందా? ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు. మనకు 10th class already ఉంది లెసన్. పాఠం రూపంలో కాకుండా ప్రాక్టికల్ రూపంలో చేయడానికి పూర్తిగా సహకరించిన మనకు సోషల్ టీచర్ మన మహేష్ సార్ గారికి ఒకసారి సపోర్ట్ కొట్టాలి. ఎందుకంటే చెప్పగానే సార్ చేస్తా అన్నాడు. సార్ 3 days time సరిపోదంటే స్టాఫ్ అందరు ఉన్నారు, వాళ్ళందరినీ మనం వాళ్ళ సేవలు తీసుకుందామని చెప్పగానే ఒప్పుకోవడం జరిగింది. మన స్టాఫ్ అందరికీ స్పెషల్గా వాళ్ళకు కూడా క్లాప్స్ కొట్టురా. ప్రతి టీచర్ డైరెక్టో ఇండైరెక్టో మీ ప్రోగ్రామ్ సక్సెస్ కావడానికి సహకరించడం జరిగింది. కంప్యూటర్ సిస్టంలో శ్రీనివాస్ సారు మిగతా విషయంలో అన్ని రకరకాలుగా సేవలు అందించడం జరిగింది. బయటకు కనబడని సేవలు చాలామంది టీచర్స్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ మనం పాఠశాల తరపున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ పాఠశాల స్థాయిలో ఎలక్షన్స్ అంటే ఏ విధంగా ఉండాలనేది మనం తెలుసుకోవడానికి ఈ కాన్సెప్టు. ఇలా ఎలాంటి దురుద్దేశంలో పెట్టుకోకుండా మనందరం సోదర భావంతో స్నేహభావంతో కలిసి ఉండాలి. మనకు ఈ సిస్టమ్ని అర్థం చేసుకోవాలి. రాబోయే కాలంలో లంచాలు లేకుండా అవినీతి అక్రమాలకు పాల్పడే నాయకుని కూడా ఎన్నుకోవడానికి ఇది ఒక వేదిక. కాబట్టి ఈ వేదికను మనం ఉపయోగించుకొని మా అమ్మ నాన్నకు చెప్పాలి. ఏం చెప్పాలి? ఎవరైతే నాయకుడు మంచుకుంటాడో ఆ నాయకుడు మాత్రమే ఓటేయాలి. అవినీతి అక్రమాలకు పాల్పడే వ్యక్తి ఎవరైతే ఉంటారో వాళ్ళకు మనం ఎంకరేజ్ చేయకూడదు. భారతదేశంలో ఇన్ని సంవత్సరాలుగా ప్రజాస్వామ్యం విజయవంతం అవుతుందంటే కారణం ఏంటిది? ప్రజలు, ఓటర్లు. నీతిగా నిజాయితీగా ఉన్న నాయకులను ఇంతో అంత ఎన్నుకోబట్టే ఈరోజు మనం ప్రశాంతంగా జీవనం గడుపుతున్నాం. మన పక్కవాడి పాకిస్తాన్ చూడవచ్చు, ఇటు పక్కవాడి బంగ్లాదేశ్ చూడవచ్చు, ఆఫ్ఘనిస్తాన్ చూడవచ్చు. ఆ దేశాల యొక్క పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అంటే అటువంటి సిస్టమ్ మన భారతదేశంలో లేదు. అంటే 140 కోట్ల జనాభా ఉన్న ఈ భారతదేశంలో ఇలాంటి సిస్టాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం అంటే పౌరులుగా, ఓటరుగా, రాజకీయ నాయకులుగా మన యొక్క సిస్టాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం. దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి రాసుకున్న భారత రాజ్యాంగం చాలా గొప్పది. దాన్ని తయారు చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చాలా గొప్పవాడు. వాళ్ళకు మనం కృతజ్ఞత చెప్పుకోవాలి. ఈరోజు -40, -50లో మిలిటరీ వాళ్ళు మన కొరకు, మన ప్రశాంతత కొరకు వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీని, వాళ్ళ కుటుంబాన్ని, అమ్మా నాన్న దూరం ఉండి మనకు సెక్యూరిటీ ఇస్తారు. మనకు వాళ్ళకి సెల్యూట్ చెప్పుకోవాలి, వాళ్ళకు మిలిటరీ వాళ్ళకు సెల్యూట్ చెప్పుకోవాలి. అంటే ఇటువంటి యొక్క కృతజ్ఞతా భావం ఉన్నప్పుడు మాత్రమే మనకు ఆ దేశభక్తి, దేశం మీద ప్రేమ అనేది పెరుగుతుంది. మనం కూడా మంచి పౌరులుగా తయారవడానికి ఆస్కారం ఉంటుంది. ఓకే, ఎన్నో ఈ యొక్క ప్రోగ్రామ్ అనేది చాలా విజయవంతం కావడం జరిగింది. మరోసారి బోత్ ఆఫ్ you congratulations. దీనికి సహకరించిన ముఖ్యంగా ఆర్ఓ గ్రీష్మ అండ్ దేవప్రసాద్ చాలా కష్టపడ్డారు. దాంతోపాటు పిఓ రామ్చరణ్ అండ్ మిగతా సిబ్బంది కూడా చాలా నిజంగా టీచర్స్, ఎంప్లాయీస్ లాగానే కష్టపడి పనిచేయడం జరిగింది. ఇక సెక్యూరిటీ అంటే చూస్తే నిజంగా పోలీసులు, మిలిటరీ వాళ్ళు వచ్చారని దూరం చూస్తే ఫీలింగ్ కలిగింది. ఒకసారి క్లాప్స్ కొట్టరా మీ సిబ్బందికి, ఎలక్షన్ స్టాఫ్కి అందరికీ. ఎందుకంటే స్పెషల్గా డ్రెస్సులు కొనుక్కొని రావడం జరిగిందిరా. ఈ అమ్మాయిలు పోటీ చేసిన అమ్మాయిలు కూడా మంచిగా కండువా వేసుకొని చాలా బ్రహ్మాండంగా పొలిటికల్ లీడర్ లాగానే అమ్మాయిలు రావడం జరిగింది. మనకు ఒక ఎలక్షన్ వాతావరణం అనేది, ఒక పండుగ వాతావరణం అనేది మనకు కనబడ్డది. ఇలాంటి పండుగలు మునుముందు ఇంకా జరుపుకుందామని తెలియజేస్తూ ముగిస్తున్నాను.